సృష్టి మొత్తం భగవంతుడైనా విశ్వామిత్రుడు లాంటి తపశ్శక్తి పొందిన వాళ్ళైనా ఎలాంటి పదార్థాలతో సృష్టిని నెలకొల్పలేదు. ఓన్లీ శక్తితోనే, తపశ్శక్తితోనే, భావంతోనే, భావనాశక్తితోనే. మీకు ఒక యోగాత్మక చదివిన వాళ్ళకి అర్థమైద్ది, లాహిరి మహాశయ బుక్స్ చదివిన వాళ్ళకి అర్థమైద్ది. మహావతార్ బాబాజీ కూడా కేవలం ఆ తపశ్శక్తితోనే, ఆ భావనా శక్తితోనే లాహిరి మహాశయ కోసం అనేక భవనాలను అప్పటికప్పుడు సృష్టించారు. అంటే కనీసం భవనాలను ప్రత్యక్షంగా సృష్టించలేకపోయినా సృష్టించగలిగే వాళ్ళంత శక్తిలో అందులో మనం ఒక ఫైవ్ పర్సెంట్ సాధనతో తెచ్చుకున్నా కానీ ఎలాంటి నెగటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ భావాలతో ధైర్యంగా లైఫ్ను కొనసాగించగలుగుతాం. అందుకని ఈ మహా అయితే ఎంత వచ్చారు మీరు, నెల కూడా రాలేదు. కొందరు విషయం